Hi dear students and parents, welcome back to my channel. VIT 2026 Vellore Institute of 2026 నోటిఫికేషన్ కూడా వచ్చేసిందమ్మా. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంపార్టెంట్ డేట్స్ ఏముంది, మరి ప్రోగ్రామ్స్ ఏం ఆఫర్ చేస్తాం, మరి 2026 అడ్మిషన్స్ అందరైతే మొదలైపోయింది. ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా ఉండండి. jee main కానీ, jee అడ్వాన్స్ కానీ, మరి విట్ కానీ, ఎంసెట్ కానీ, వీటికన్నిటికి సంబంధించిన అమృత కానీ సంబంధించిన అప్డేట్స్ అయితే కంటిన్యూస్గా మన ఛానల్స్ నుంచి రాబోతున్నాయి, మరి వస్తాయి కూడా. మీరు మన ఛానల్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంపార్టెంట్ డేట్స్ అనేవి కూడా, మరి ప్రోగ్రామ్స్ ఆఫర్ ఇవి కూడా ఒకసారి చూద్దాం. మరి విట్టులో ఏంటంటే VIT March 31 last date for online application. మన టెంటేటివ్లీ మరి ఇంకా ఇవ్వలేదు వాళ్ళు. ఇది this is not fixed అమ్మ, ఫిక్స్డ్. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ గమనించగలరు. 31 అనేది 2026 రిజిస్ట్రేషన్ డేటు లాస్ట్గా పెట్టారు. కాకపోతే విండో ఇప్పుడే ఓపెన్ చేశారు. మరి 28th థర్డ్ని డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మరి second week of result declaration ఉంటుంది. సెకండ్ వీక్ ఆఫ్ మేలో ఆన్లైన్ కౌన్సిలింగ్ జరుగుతుంది. సెకండ్ వీక్ ఆఫ్ అది జూన్ వరకు కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే this is depends upon JoSAA counselling. మనకి jee main కానీ, jee అడ్వాన్స్, ఐఐటి కానీ, ఎన్ఐటి ఇవన్నీ కౌన్సిలింగ్లో కూడా దానికంటే కొద్దిగా మన తర్వాత ముందు కూడా మిక్సింగ్ అయ్యే జరిగే అవకాశం అయితే ఉంది. ఒకసారి ఏం ప్రోగ్రామ్ ఉందో, ఏ క్యాంపస్లో మరి ఏ విధంగా ఒకసారి చూద్దాం. ఇక విట్టు దీనిలో విట్టులో విట్టు 2026లో వెల్లూరు క్యాంపస్ అమ్మ. మెయిన్ క్యాంపస్ ఏంటంటే ఈ వెల్లూరు క్యాంపస్లో biotechnology, chemical, civil engineering, computer science ఈ విధంగా ఉన్నాయి. మరి computer science, artificial data science. కొంతమందికి స్టూడెంట్స్కి ఎక్కువ మంది ఐఐటీల కంటే విట్టే ఇంట్రెస్ట్ పడతారు. నేను లాస్ట్ ఇయర్ కూడా చాలామంది స్టూడెంట్స్ చూశాను. కంప్యూటర్ సైన్స్ ఇవన్నీ విట్టుకు ఏదైనా మరి విట్లోనే జాయిన్ అవ్వాలనుకుంటారు. Computer science in data science, computer science in ఈ విధంగా మరి విట్టు వెల్లూరు క్యాంపస్లో ఉండి మనకి చెన్నై క్యాంపస్లో ఏ విధంగా ఉండి చూద్దాం. ఇక్కడ చెన్నైలో కూడా విట్టు ప్రధానంగా స్టూడెంట్స్ అందరూ కూడా విట్టు వెల్లూరులోనే జాయిన్ అవుతారు. తర్వాత మరి BTech, biotech, civil engineering ఉంది, సివిల్, కంప్యూటర్ సైన్స్ ఈ విధమైన electronics and communication, electronics, computer engineering ఈ విధంగా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్, క్వాంటమ్. ఇప్పుడు కొత్తగా క్వాంటమ్ కంప్యూటింగ్ అని కూడా ఒకటి పెట్టారు. ఏం లేదమ్మా, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఒక క్వాంటమ్ సబ్జెక్టుని యాడ్ చేస్తారు, క్వాంటమ్ కంప్యూటర్ అంటారు. దాని కంప్యూటర్ సైన్స్ సిఎస్సికి ఏమో దానికి క్వాంటమ్ కంప్యూటర్ని ఒక సబ్జెక్ట్ యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఇవన్నీ బిజినెస్ టాక్టిక్స్ అనుకోండి. మీరు విట్టు ఏపీలో కూడా సంబంధించిన సిఎస్సి, మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంది, మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను, ఈసీలో విఎల్ఎస్ఐ ఉంటుంది, ఎంబెడెడ్ సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ విఎల్ఎస్ఐ దాని ఒక సబ్జెక్టు యాడ్ చేయటం అయితే జరుగుతుంది. మెకానికల్ ఇంజనీరింగు, మెకానికల్ సిఎస్సిలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, సిఎస్సిలో data analytics, cyber security, block chain ఇవన్నీ ఉండటం అయితే జరిగింది. మరి సిఎస్సిలో ఆర్టిఫిషియల్ మెషిన్ లెర్నింగ్ కూడా. మరి అదేవిధంగా చూసినట్టయితే భోపాల్లో aerospace engineering, bio engineering, bio science engineering, BTech mechanical intelligence ఇవి కూడా ఉండటం అయితే జరిగింది. మనకి క్యాంపస్లు చూసినట్టయితే మెయిన్ విట్ వెల్లూరు, వెల్లూరు అనేది మెయిన్ క్యాంపస్ అమ్మ, మెయిన్ క్యాంపస్ విట్ చెన్నై, తర్వాత VITEEE ఏపీ, విట్ భోపాల్, ఈ విధమైన క్యాంపస్లు అయితే రావటం అయితే జరిగింది. ఇంపార్టెంట్ డేట్స్ ఇది కదా, క్రెడెన్షియల్స్. తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ దీని ఫీజెస్ కూడా ఒకసారి చూద్దాం. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఎంత ఫీజు అయితే ఇక్కడ ఖర్చు అవుతుందో చూద్దాం. మెయిన్ ఎలిజిబిలిటీకి చూసినట్టయితే మరి 10+2లో 62% overall, but 53% in PCB, మరి ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఈ విధంగా మనకి 10+2 2026 ఇంటర్మీడియట్లో మీకు 60% మార్క్స్ అయితే ఉండాలి. బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఈ విధంగా అయితే ఉండాలి. వీళ్ళు ప్రాస్పెక్టస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. VITEEE 2026 BTech ప్రోగ్రామ్స్కి సంబంధించిన ప్రాస్పెక్టస్ అయితే వెల్లూరు, చెన్నై, ఏపీకి సంబంధించిన ప్రాస్పెక్టస్ అయితే ఇచ్చారు. ఒకసారి ఈ విధంగా కూడా మరి రిజిస్ట్రేషన్ ఫీజెస్ కూడా ఒకసారి చూద్దాం మనం. మనం ఆన్లైన్ అప్లికేషను మరి పెట్టాలంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే BTech admission applicants forms available, the cost of 1350, 1350 రూపాయలు అమ్మ ఫీజు. ఎవరైతే 1350 రూపాయలు మరి కడతారో మరి వాళ్ళు, ఇది non refundable. Candidate shall ensure the information like father name, mother name, date of birth, community, mobile number ఇవన్నీ కూడా ఇచ్చేసి మీరు సింపుల్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సింది. 1350 రూపాయలు మనం రిజిస్ట్రేషన్ ఫీజు. ఇకపోతే ఎగ్జామినేషన్ ప్యాటర్న్, వీళ్ళు examination CBT based test conduct చేయబోతున్నారు. Computer based test, almost all JEE main, JEE అంటే ఈవెన్ ఎంసెట్ కూడా same CBT based test conduct చేస్తారు. All questions multiple choice questions, MCQs ఇస్తారు. ఇక్కడ మ్యాథమెటిక్స్లో మనకి 40 క్వశ్చన్లు, ఫిజిక్స్లో 35 క్వశ్చన్లు, కెమిస్ట్రీ 35, ఇంగ్లీష్ 5 క్వశ్చన్లు, యాప్టిట్యూడ్ 10 క్వశ్చన్లు ఉండటం జరిగింది. Each question is followed by 4 choice, ఒక్క క్వశ్చన్కి 4 చాయిస్లు. క్యాండిడేట్ షాల్ చూస్ ఎనీ. మరి ఒక్కొక్కటి క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్లో ఉంటుంది. డ్యూరేషన్ వచ్చేసి మనకి 2.5 గంటలు ఉంటుంది. డ్యూరేషన్ వచ్చేసి 2.5 గంటలు ఉండే అవకాశం ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే to answer question candidate choose the option 1 correct. మరి కరెక్ట్ ఆన్సర్కి 4 మార్కులు వస్తాయి. మరి -1 ఉంటుంది. సేమ్ JEE ప్యాటర్నే వీళ్ళు ఫాలో అవటం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసినట్టయితే ఎగ్జామ్ ప్యాటర్న్లో మరి మ్యాథమెటిక్స్ 40 క్వశ్చన్లు ఉంటాయి, ఫిజిక్స్ కెమిస్ట్రీ 2 కలిపితే 70 అని, మనకి 2 కలిపితే 15 అని, మొత్తము 125 క్వశ్చన్స్ అమ్మ. 125 క్వశ్చన్లో each question carries 4 marks కదా. మనకి 125 ఇంటూ 4 చేసుకుంటే 500 మార్క్స్ అయితే మీకు 500 మార్క్స్కి మీకు పేపర్ పెడతారు. పేపర్ డ్యూరేషన్ వచ్చి 2.5 అవర్స్. దీనికి ఎగ్జామినేషను సెంటర్స్ కూడా మనము JEE లాగానే మరి ఎంసెట్ లాగానే వెళ్ళి రాయవలసి ఉంటుంది. మరి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే choice of test city centers మీరు బుక్ చేసుకోవచ్చు. Tentative to list of centre will be conducted answer 3. The candidate will be for choose any test center listed in the native state, current state address or school ఎక్కడైనా మీరు చూజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ చూసినప్పుడు లిస్ట్ ఆఫ్ టెస్ట్ సెంటర్స్ మనకు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ నికోబార్ ఐలాండ్స్లో ఇక్కడ అనంతపూర్ కానీ, అమరావతి, ఏలూరు, కాకినాడ, నెల్లూరు, కర్నూలు, రాజమండ్రి, విశాఖపట్నం, విజయవాడ, నెహరమరం, ఈ విధంగా మరి అమరావతిలో ఆంధ్రప్రదేశ్లో ఏపీ టెస్ట్ సెంటర్స్ అయితే ఉన్నాయి. మరి తెలంగాణలో చూద్దాం. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్ ఈ విధంగా టెస్ట్ సెంటర్స్ అయితే మెయిన్గా ఉన్నాయి. హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్ ఈ విధమైన టెస్ట్ సెంటర్స్ ఉన్నాయి. మనం 10+2 మనకి ఇంటర్మీడియట్ రికగ్నైజ్డ్ బోర్డ్స్ కూడా మరి ఇక్కడ ఉండటం జరిగింది. సిబిఎస్ఈ అంటే మామూలుగానే ఉంటుంది. అదేవిధంగా మరి తెలంగాణ కానీ intermediate Telangana board of intermediate education, తర్వాత మరి AP board of intermediate education కూడా ఇక్కడ అవైలబుల్. మరి వీళ్ళు కూడా మరి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది అయితే దీన్ని కూడా ఇచ్చారు. Board of intermediate education Andhra Pradesh Vijayawada వీళ్ళు కూడా ఎలిజిబుల్. అంటే ఈ బోర్డ్స్ వాళ్ళు అయితే ఎలిజిబుల్ ఉంటారు. అదేవిధంగా తెలంగాణ మనం ఇది చూసుకోవాలి కదా, Telangana state board of intermediate education Nampally, ఈ బోర్డ్స్ ఏపీ కానీ తెలంగాణ వీళ్ళు బోర్డ్స్ కూడా ఇద్దరు కూడా ఎలిజిబిలిటీ. మరి సిలబస్ చూస్తే ఫిజిక్స్కి సంబంధించిన సిలబస్ కూడా ఉంది. మీరు కావాలంటే కూడా వీళ్ళ వెబ్సైట్ని అక్కడికి వెళ్ళేసి డౌన్లోడ్ చేసుకోండి. మా ప్రాస్పెక్టస్ ఇక్కడ ఉంటుంది. మనము దీనిలో వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మీరు ప్రాస్పెక్టస్ ఇమ్మీడియట్గా ఈ ప్రాస్పెక్ట్ని వెక్టర్ ఆల్జిబ్రా కానీ మరి బయాలజీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ యాప్టిట్యూడ్కి సంబంధించి వీళ్ళు ఏం చేస్తున్నారు, data interpretation, tabular chart, pie chart ఇవి ఇవ్వటం అయితే జరుగుతుంది. జనరల్ యాప్టిట్యూడ్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. జనరల్ జ్యూరిస్డిక్షన్ ఇవి. మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ సంబంధించిన యూనివర్సిటీ ర్యాంకింగ్, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ 40 నుంచి ఇంజనీరింగ్ 16, రీసెర్చ్ ర్యాంకింగ్ వీళ్ళు కూడా 14. ప్లేస్మెంట్ కూడా ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చి మరి 1 crore per annum. మరి ఓవరాల్ ఆఫర్స్ 13,705 ఆఫర్స్ అయితే ఉండటం అయితే జరిగింది. ఇక్కడ కూడా మంచిగానే ఉండే, ఎందుకంటే స్టూడెంట్స్ ఇక్కడ అందుకు వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్ వచ్చేసి 601 మనకు వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్.
తర్వాత హైయెస్ట్ ప్యాకేజ్, ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉంటాయమ్మ, చూసుకోండి. 2026, ఇప్పుడు 2026కి వచ్చేసి మరి అవకాశం అయితే ప్రతి ఒక్కరు ఇది కూడా ట్రై చేసుకోండి. మనము jee main ఒకటే కాదమ్మా, మంచి ఆల్రెడీ నేను వీడియో చేయటం కూడా జరిగింది. jee main మీద డిపెండ్ అవ్వకూడదు, మనం నాలుగైదు బ్యాకప్లు పెట్టుకోవాలా. సపోజు మన ఇంట్లో పవర్ ఉంది, పవర్ పోతే ఏమైంది, జనరేటర్ కానీ ఇన్వర్టర్ కానీ బ్యాకప్ పెట్టుకుంటాం. అట్లాగే మనం ఈ బ్యాకప్లు కూడా పెట్టుకోవద్దు మనకి లైఫ్లో. మరి కొన్ని ఒక్కొక్కసారి జేఈలో మంచి మంచిగా స్టూడెంట్స్కి మరి ఒకసారి ఏంటంటే ఇప్పుడు కోచింగ్ సెంటర్లో పెట్టినప్పుడు 300 మార్కులకి కనీసం 250 మార్కులు వస్తాయి, 200 మార్కులు. కానీ అసలు ఎగ్జామ్ పెట్టినప్పుడు ఏమైందంటే వాళ్ళకి ఎక్కడికో ఆ పాతాళానికి పడిపోతారు. అలాంటి మిస్టేక్స్ జరుగుతాయి. ఆ మిస్టేక్ జరిగినప్పుడు మనకి బ్యాకప్ కూడా ఉంటే చాలా మంచిది. ఇది స్టూడెంట్స్, మరి టైం అయితే ఉంది కదా, టైం నిదానంగా మనకి 30th March దాకా టైం ఉంది కాబట్టి ఈలోపు వెబ్సైట్ కూడా చూడండి. మన ఛానల్లో ఇంకా ఇంకా మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తాయి ఛానల్ నుంచి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు జేఈకి సంబంధించిన అప్డేట్స్, అమృత ఎంసెట్కి సంబంధించిన అప్డేటు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాటి కట్ ఆఫ్ వివరాలు ఇండివిజువల్గా ఇవ్వటం అయితే జరుగుతుంది. వాట్సాప్లో కూడా నేను షేర్ చేయటమే జరుగుతుంది. All the best student, thank you, bye.